Hi guys, welcome to our channel. Good morning guys. ఈ వీడియోలో వచ్చేసి డైలీ వేర్ సైడ్ బార్డర్ ముగ్గులు వేస్తూ కొన్ని ఆణిముత్యాలు లాంటి మాటలు మీతో పంచుకోవాలనిపించిందండి. అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. ఆ ఆణిముత్యాలు ఏంటో తెలుసుకుందామా? పాదంలో ముళ్ళు తొలగితే నడక సౌకర్యంగా మారుతుంది. మనసులో అహంకారం అనేది తొలగితే గన జీవితం సుఖంగా సంతోషంగా మారుతుందండి. కాని వారికి అన్నం పెట్టిన కృతజ్ఞతతో తల వంచుకుంటారు. అయిన వారికి ఆస్తులు పంచిచ్చిన అసంతృప్తితోనే ఉంటారు. రెండు నాలుకలున్న పాము కన్నా రెండు రకాలుగా మాట్లాడే మనిషి మరింత ప్రమాదకరం. మనం మంచిని నిశ్శబ్దంగా చూసే కళ్ళు తక్కువే, మన చెడును ఎదురు చూసే కళ్ళు చాలా ఎక్కువ. దేవుడు గుడ్డివాడికి వరమిస్తే అతడి కోరుకోవాల్సింది అష్టైశ్వర్యాలు కాదండి, రెండు కళ్ళు కావాలని. నిజాన్ని నిర్భయంగా చెప్పేవాడే సమాజంలో అసలైన ధైర్యవంతుడు. జీవితంలో బోల్డన్ని బంధాలు అవసరం లేదండి. ఉన్న కొన్ని బంధాలలో జీవం ఉంటే చాలు. జీవం లేని బంధాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. సంకల్పం బలంగా ఉంటే విశ్వం మొత్తం మనకు అనుకూలంగా మారి సహకరించడం మొదలు పెడుతుంది. నీకున్న అందం 10 ఏళ్లకే మాయమవుతుంది. కానీ నీ వ్యక్తిత్వం మంచిగా ఉంటే నీ జీవిత అనంతరం కూడా నిన్ను మర్చిపోకుండా చేస్తుంది. బంధాలు మామూలుగా చనిపోవు, అవి నిర్లక్ష్యం లేదా అహంకారం వల్లే చంపబడతాయి. ఏది ఒప్పు అన్నది మన అంతరాత్మ చెబుతూనే ఉంటుంది. తెలియదు అనడం ఆత్మవంచనే అవుతుందండి. మనం నిజాయితీగా ఉన్నంత వరకు ఎవరి ముందు నటించాల్సిన అవసరమే లేదండి. కొంతమంది మన జీవితంలోకి ఆశీర్వాదంగా వస్తారు, మరికొందరు జీవిత పాఠాలుగా నిలుస్తారు. సో మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. ఓకే, బాయ్ గాయస్ అందరికీ.